నమస్కారం. మరి నిన్న ప్రెస్ మీటు గౌరవ భూపాల్ రెడ్డి గారి మీద కొంతమంది కాంగ్రెస్ కార్యకర్తలు అవగాహన లేక మాట్లాడడం జరిగింది. సందర్భం ఏంటంటే, జాతీయ ఎస్టీ కమిషన్ జాట్రోత్ హుసేన్ సార్ గారు మొన్న మన తెలంగాణ ప్రాంతమైనటువంటి నారాయణఖేడ్లో ఉన్నటువంటి సిర్గాపూర్ గైరాన్ తాండాకి రోడ్డు గురించి సమస్యల గురించి వస్తే, మరి వారు మేము కూడా అక్కడ గిరిజన జాతి తరపు నుండి బంజారులం అందరము వారిని పెద్ద ఎత్తున స్వాగతం పలికి మరి సమస్యలను కూడా వివరించడం జరిగింది. మరి వారు ప్రత్యేకంగా మరి ఇక్కడి నాయకులు ఎంపీ, ఎమ్మెల్యేలు, మరి కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఏమి చేయలేని పరిస్థితుల్లో ఉంది, చేతులు ముడుచుకొని కూర్చున్నారని చెప్పి బహిరంగంగా ప్రెస్ మీట్లో వారు విమర్శించడం జరిగింది. మరి మాట్లాడరాని ఆయన స్థాయిని కూడా దిగజారి వారు ఇక్కడ నాయకుల మీద ఏం విమర్శించాలనో విమర్శించడానికి కూడా అక్షరాలు లేకపోవడంతో మరి ఇక్కడ అనేక పర్యాలు 50-60 సంవత్సరాలు కాంగ్రెస్ నాయకులు ఇక్కడ పాలించినా కానీ అభివృద్ధి శూన్యం అని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. మరి కమిషన్లో వ్యవహారాలలో మరి గత ప్రభుత్వం వారి వేదిక మీద మళ్ళా మన దగ్గర విజువల్స్ కూడా ఉన్నాయి. వేదిక మీద కమిషన్లు 15-16% కమిషన్లు అడగడంతో మరి కాంట్రాక్టర్లను వెనకడుగేస్తున్నారు. మరి పక్కనే కర్ణాటకలో అడ్వాన్స్గా మరి వారికి ఎవరైతే పని చేపట్టడానికి కాంట్రాక్టర్లు వస్తారో వారికి అడ్వాన్స్గా ఇచ్చి వాళ్ళని స్వాగతం పలికి వాళ్ళు పని చేయించుకుంటున్నారు. మరి ఈ ప్రభుత్వం 15-16% కమిషన్ తీసుకొని మరి అందులో ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ప్రజాప్రతినిధులకు కూడా కమిషన్ ఉన్నదని చెప్పడం జరిగింది. మరి ప్రత్యేకంగా టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ గత 10 ఏళ్లలో నారాయణఖేడ్ విపరీతమైన డెవలప్మెంట్ అయింది. ఉదాహరణకు మరి ఇక్కడ 56 గ్రామ పంచాయతీలను ఒకటే గ్రామ పంచాయతీ ఉండే నారాయణఖేడ్ మండలం కొండాపూర్లో మరి సుమారు 210 తాండాలు ఉంటే ఒక గ్రామ పంచాయతీ చేసిన ఘనత కాంగ్రెస్ నాయకులది. మరి ఇక్కడ గల్లీ నుండి ఢిల్లీ వరకు పాలించిన నాయకులు వారు. మరి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి, మరి గౌరవ హరీష్ రావు గారు, గౌరవ భూపాల్ రెడ్డి గారి హయాంలో 56 గ్రామ పంచాయతీలను చేసిన ఘనత టీఆర్ఎస్ పార్టీది, మరి ఇక్కడ నాయకులది, ఇక్కడ ప్రజలది. మరి దాంతోపాటు అత్యధికంగా ఉమ్మడి జిల్లాలోనే ఎస్టీల జనాభా నారాయణఖేడ్లో ఉంటే ఇక్కడ ఒక్క హాస్టల్ కూడా లేని పరిస్థితి. ఒక్క హాస్టల్ ఉంటే ఎత్తేసి నర్సాపూర్ తాలూకా తీసుకుపోయిన చరిత్ర కాంగ్రెస్ నాయకులది. మరి అట్లాంటిది 4 రెసిడెన్షియల్ హాస్టళ్లను కూడా శాంక్షన్ చేయడం జరిగింది. రోడ్లకు మరి అప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు కూడా కలెక్టర్ని పంపిస్తే కలెక్టర్ గారు చెప్పులు చేతులు పట్టుకొని తాండాల కోండియా నాయక్ తాండాకు పోయిన పరిస్థితి ఉన్నది. అన్ని తాండాలకు 90% తాండాలకు రోడ్ లేని పరిస్థితి. నారాయణఖేడ్ మండలంలో కూడా కూతవేట దూరంలో ఉన్న తాండాలకు కూడా రోడ్ లేని పరిస్థితి ఉండే. మరి అట్లాంటిది 70-80% కంప్లీట్ చేయడం జరిగింది. మరి అంతలోనే మరి గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు మరి అన్ని తాండాలలో కూడా డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి వారు మరి హరీష్ రావు గారు, మా అందరం కలిసి వారు అన్ని తాండాలకు మంజూరు చేయడం జరిగింది. అంతలోపట్నే మరి కాంట్రాక్టర్లు కూడా కాంట్రాక్ట్ తీసుకోవడం జరిగింది. కోడ్ పడ్డది, కోడ్ పడడంలా మరి వాళ్ళే దరఖాస్తు ఇచ్చి మళ్ళీ ఆపేయడంతో మరి ఆ రోడ్లు ఆగినాయి తప్ప ఏవి ఆగలే. వారు కూడా కమిషన్ సభ్యులు కూడా వారి జాతీయ సభ్యులు వారు కూడా మంజూరైనాయి కానీ వీళ్ళు చెయ్యరైన చేత కానీ అని చెప్పేసి వారే విమర్శించడం జరిగింది. నారాయణఖేడ్కి ఏ డెవలప్మెంట్ కాలే చెప్పండి. ఒక్కొక్క హాస్టళ్ళకు కూడా 5-5 కోట్ల రూపాయలు ఎలక్షన్ బిఫోర్ కూడా ఇవ్వడం జరిగింది. అవిటిని చిత్తు కాగితాలుగా మీరు చిత్రీకరిస్తారు. ఏ మాదిరిగా చిత్రీకరిస్తారు మీరు చెప్పండి. ఈ 2 సంవత్సరాలలో మరి ఏ రోజు కూడా మీరు ఈ 2 సంవత్సరాలు దరిదాపులు కావస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి మరి ఏం పని చేసిరో చెప్పండి. నారాయణఖేడ్ కాన్స్టిట్యున్సీ మంజూరు చేసి మరి అవి కొనసాగే పనులను కూడా ఆపేసారు మరి మీ కమిషన్ కోసం అని చెప్పి కాంట్రాక్టర్లు చెప్తున్నారు. ఉదాహరణకు మరి నారాయణఖేడ్ నుండి సిర్గాపూర్ వరకు అనేక తాండాలు ఉన్నాయి. ఆ తాండాలకు రోడ్లు వేస్తే కూడా ఆపేసిన పరిస్థితి ఉన్నది. మరి ఈ నారాయణఖేడ్ మండలంలోనే శ్యామా తాండా అని చెప్పేసి హంగీర్గాలో ఉన్నది. మరి దాన్ని కూడా ఎప్పుడో 50-60 సంవత్సరాల క్రితం తార్ రోడ్ వేసుకున్న దానికి కూడా మంజూరు వేయడం జరిగింది. 1,04,00,000 రూపాయలు ఇస్తే మరి దాన్ని కూడా మార్గమధ్యంలో దాన్ని తవ్వేసి దాన్ని కంచె వేసి రియల్ ఎస్టేట్ వాళ్ళతో కుమ్మక్కైపోయి ఆ తాండాన్ని కూడా రానియకపోతే మళ్ళా గౌరవ భూపాల్ రెడ్డి గారి ఆదేశానుసారం మరి మేమందరం పోయేసి ఆ తాండా వాళ్ళని ధైర్యం ఇచ్చి మరి అక్కడ నుండి అధికారులని ఆర్డీఓని మరి జిల్లా కలెక్టర్ గారు కూడా తెలపడం జరిగింది. వెనువెంటనే ఆ కంచెను తొలగిపించి మరి చేయడం జరిగింది. మరి మేము వేసిన దానికి వెంకటాపూర్ తాండా, మన్యనాయక్ తాండాకు కూడా రోడ్ మంజూరు అంటే చెప్పుకుంటూ పోతుంటే అనేక తాండాలు ఉన్నాయి. అటు కొండ్యానాయక్ తాండా ఉంది, శ్యామానాయక్ తాండా ఉంది, లాల్ సింగ్ తాండా ఉంది, పలుగు తాండా ఉంది, అనేక తాండాలను చేయడం జరిగింది. కానీ వీళ్ళేదో గాలికి మాట మాట్లాడుతున్నారు, మీరు ప్రజాక్షేత్రంలో లేరు. మా దగ్గర వార్డు మెంబర్ నుండి ముఖ్యమంత్రి వరకు కూడా ఎవరం కూడా ఏమి ఆశించకుండా ప్రతినిత్యం ప్రజల మధ్యలో ఉండి ప్రజల శ్రేయస్సు కోసమే మేము ఒకరోజు తిని తినని పరిస్థితుల్లో కూడా ప్రజలకు సేవ చేసినాం. మీ ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా జీవితంలో కూడా మేము తిరిగినన్ని తాండాలు గ్రామాలు ప్రజల మధ్యలో ఉన్నది. మీరు మళ్ళా చరిత్రలో కూడా మీరు తిరగరు అని చెప్పేసి కూడా మీ ద్వారా తెలియడం జరుగుతున్నది. నారాయణఖేడ్ అవేర్నెస్ లేకుండే భయభ్రాంతులలో ఉంటుండే, భయాన్ని తొలగించినాం. అన్ని విషయాలలో మండలాలను పెంచినాము, గ్రామాలని పరిశుభ్రత చేసినాం, తాండాలలో సీసీ రోడ్లను చేసినాం, అనేక విషయాలలో కరెంట్ సమస్యను తొలగించినాం, వైద్యానికి పెంచినాం, విద్యను పెంచినాం. ఎందులో తక్కువ చేసినాం చెప్పండి. రెవెన్యూ డివిజన్కి పోవాలంటే మేము డిఎస్పికి మెదక్ పోవాల్సి ఉండే, లేకపోతే మేము సంగారెడ్డికి ఆర్డీఓ ఆఫీస్కి పోవాల్సి ఉండే. ఒక దినం రొట్టెలు కట్టుకొని పోయే పరిస్థితి ఉండే. అట్లాంటిది ఇవాళ డిఎస్పి కార్యాలయం ఇక్కడైంది, ఆర్డీఓ కార్యాలయం ఇక్కడైంది, మాకు సౌలభ్యం అయింది. భూమి రేట్లు అడ్డగోలుగా మేము వలసలకు పోతుంటిమి. అట్లాంటిది చెరువులు కుంటలని పూడిక తీసేసి దానివల్ల కొంత వాటర్ స్టోరేజ్ ఎక్కువ అవడంతో మరి బోర్లు పెంచుకోవడం జరిగింది. ప్రభుత్వము అనేక విధాలుగా మాకు రైతు బంధు చేయడము, కొంత కొద్దో గొప్ప మాకు ఇస్తే మేము డెవలప్ కావడం జరిగింది. మా పిల్లలకు చదువుకోవడానికి విదేశాలకు పంపిస్తే మాకు డబ్బులు సహకారం చేసింది.
మరి అనేక విషయాలలో తాండాలలో చెత్తా చెదారంతో ఉంటుంటే వాటికి ప్రతి తాండాకి మేమే పలుగు తాండా, చల్లగిద్ద తాండా అని చెప్పి 2 తాండాలున్నాయి. ఆ నీటి కోసం అని చెప్పి యుద్ధాలు జరిగినాయి, కేసులైనాయి. అట్లాంటి విషయాలలో ఇప్పుడు బ్రహ్మాండంగా ఎవరు కూడా నారాయణఖేడ్ కాన్స్టిట్యున్సీలో నీళ్లు వస్తాయని చెప్పి అనుకోలే. గతంలో రక్తం ఇస్తాం మాకు నీళ్ళు ఇవ్వండి అని చెప్పేసి ప్రభుత్వాన్ని అడిగిన దాఖలాలు ఉన్నాయి. కానీ అట్లాంటి పరిస్థితుల్లో ప్రతి తాండాకి 1,00,000 లీటర్ల ట్యాంకులు, 40,000, 50,000, 60,000 ట్యాంకులు కట్టేసి దానికి ఇవ్వడం జరుగుతుంది. మీకు సాధ్యం అవట్లేదు, నీళ్ళు ఇవ్వడానికి సాధ్యం కావట్లేదు. మా దగ్గర ప్రతి ఒక్కరు వార్డు మెంబర్ నుండి ప్రతి ఒక్కరు గౌరవ భూపాల్ రెడ్డి గారి సమక్షంలో ప్రతి ఒక్కరం రివ్యూ చేస్తుంటే అధికారులకి వెంట వెంటనే వాళ్ళ సహకారాలు తీసుకొని ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పి చేసిన చరిత్ర నారాయణఖేడ్లో టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీకే దక్కిందని చెప్పి నేను తెలియజేయడం జరుగుతున్నది. కాబట్టి మీరు ఇట్లాంటి చిల్లర మల్లర మాట మాట్లాడితే మరి మీ స్థాయికి కూడా భూపాల్ రెడ్డిని విమర్శించే స్థాయి మీది కాదు. స్థాయి ఎవరు జవాబు ఇవ్వాల్సింది మీ ఎమ్మెల్యే గారు ఇవ్వాలి, మీ ఎంపీ గారు ఇవ్వాలి. ఎందుకంటుంటే వారు నిరంతరాయంగా 7 సంవత్సరాలు వాళ్ళు ప్రజాక్షేత్రంలో ఉన్నారు, ఎన్ని ఇబ్బందులు పడ్డారు. ఈ ప్రాంతాన్ని వెనుకబడేసిన ప్రాంతాన్ని మరి దాన్ని డెవలప్ చేయడానికి ఈ ఇలిటరసీని కూడా మీరు మీ రాజకీయంగానే వాడుకున్నారు తప్ప ప్రజల బాగోగుల కోసం ఏ రోజు కూడా ఆలోచన చేయలేదని చెప్పి ఉద్దేశంతో ఇవాళ ప్రజల గుండెల్లో బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ కార్యకర్తలకు, బీఆర్ఎస్ నాయకులకు మరి అందరినీ కూడా ప్రతి గుండెలో కూడా ఇవాళ ప్రతి ఒక్క పథకం కూడా పోయిన సందర్భం ఉంది. మీరు ఏం మాట్లాడిర్రు? ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తామని చెప్పిర్రు, 2500 ఇస్తామన్నారు, పెన్షన్లు పెంచుతామన్నారు, తులం బంగారం ఇస్తామన్నారు, అనేక హామీలు ఇచ్చిర్రు. ఏవి కూడా చేయలే. గాలి మాటలు మాట్లాడే మీరు గెలిచిర్రు తప్ప ఈ అబద్ధపు మాటలు ఇప్పుడు లోకల్ బాడీస్ ఉన్నాయి, లోకల్ బాడీస్ ఉన్నాయి, లోకల్ బాడీస్లో మీరు చూపియండి మీ సత్తా ఏందో. మా కార్యకర్తలు, మా నాయకులం ఏకతాటిగా ఉన్నాం. ఇప్పుడు మేము గెలవడానికి ప్రజలు కూడా దీవించడానికి, ఆశీర్వదించడానికి కూడా సంసిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీరు బాండ్లు రాసిరు, బాండ్కి ఏ బాండ్కి మీరు గ్యారెంటీ ఉన్నది చెప్పండి. మీరే అంటారు వీడియోలలో మా కాంగ్రెస్ పార్టీకి గ్యారంటీ లేదు, వ్యారంటీ లేదని మీరు అంటున్నారు. మేము అంటలేము, ప్రజలు అంటున్నారు. ప్రజలు నమ్మి మిమ్మల్ని ఓటేసారు, కానీ నమ్మే పరిస్థితిలో లేదు. మేము ముక్త కంఠంతో ఒకటే కాలు మీద నిలబడ్డాం. నారాయణఖేడ్ ప్రాంత ప్రజల అభివృద్ధి మాకు కావాల్సింది. మేము నాయకుల దాంట్లో మాకు భిన్నాభిప్రాయాలు లేవు. మేము ప్రజల కోసం ఆఖరి బొట్టు వరకు, రక్తపు ఆఖరి శ్వాస వరకు కూడా కొట్లాడి మరి తెలంగాణ ప్రాంతాన్ని, ఈ నారాయణఖేడ్ ప్రాంతాన్ని గుండెల్లో పెట్టుకొని ప్రజలని మేము ఎంత సేవ చేసినా తక్కువే. మాకు ప్రజలు ఇప్పుడు మీకు 50-60 సంవత్సరాలు చేయలేని పనులని మేము దగ్గర దగ్గర 10 సంవత్సరాలు బీఆర్ఎస్ గవర్నమెంట్లో చేసిన ఘనత ఈ వేదిక మీద కూర్చున్నటువంటి ప్రజాప్రతినిధులది. మరి గ్రౌండ్లో చాలామంది కార్యకర్తలు ఉన్నారు. ప్రత్యేకంగా 2 పర్యాయాలు, ఒకసారి బై ఎలక్షన్, ఒకసారి జనరల్ ఎలక్షన్లో ప్రజలు దీవించారు అంత పెద్ద మెజారిటీతోని. కానీ ఓడిపోవడానికి కారణం ఏంటంటే మీ అబద్ధపు హామీల వల్లనే. మీరు ఏదో చేస్తారు అని చెప్పేసి ఎస్టీలకు ప్రత్యేకంగా 10 లక్షలు కేసీఆర్ గారు ఇస్తారంటుంటే మీరు 15 లక్షలు ఇస్తామని చెప్పారు. విద్యార్థులకు ఒక్కొక్కడు ఇంటర్మీడియట్ పాస్ అయితే కూడా 1,00,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇట్లాంటి జూట మాటలు చెప్పేసి విద్యార్థులని, యువకులని, వ్యవసాయదారులని అందరినీ రెచ్చగొట్టి మీరు ఓట్లు సంపాదించుకున్నారు తప్ప మీరు ప్రజలలో పోవడానికి మీ ఏ కోశాన కూడా మీకు మనోస్థైర్యము, మీకు ధైర్యం కూడా లేదు అని చెప్పేసి ఈ మీడియా ద్వారా తెలియజేయడం జరుగుతుంది. భూపాల్ రెడ్డి గారు మరి హరీష్ రావు గారు ముఖ్యమంత్రి గారి దీవెనతో నారాయణఖేడ్లో అనేక డెవలప్మెంట్ చేయడం జరిగింది. మరి అన్ని విషయాలలో కూడా వారికి కులమతాలకు అతీతంగా గౌరవ శాసనసభ్యులకి మాకు మరి దానిలో వ్యత్యాసం ఉంది అని చెప్పి మీరు చెప్పడం జరిగింది. మరి అది తప్పు అని చెప్పి తెలియజేస్తున్నా. అది నా వ్యక్తిగత విషయము. ఏ విషయం ఉన్నా కానీ మేము కూర్చొని మాట్లాడుకుంటాం తప్ప రోడ్డు మీదకి వచ్చేసి హంగుల ఆర్భాటాలు చేసి మీరు ఏదో అభూత కల్పనలు సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు, అది తప్పు అని చెప్పేసి మళ్ళీ తెలియజేస్తున్నా. స్థాయిని తగ్గట్టు మాట్లాడండి. మరి ప్రతి ఒక్కరికి కూడా నాలుక ఉంది, మరి ప్రతి ఒక్కటి తిరిగి జవాబు చెప్పాల్సి వస్తుంది. కానీ అది ఉద్దేశం కాదు. ఈ ప్రాంతంలో ఉన్నాము, మాటలు మాట్లాడితే సభ్య సమాజం గౌరవించేటట్టు మంచిగా ఆస్వాదించేటట్టు ఉండాలి తప్ప, విమర్శనలు కూడా ఏదైనా డెవలప్ చేయడానికి ఉండాలి తప్ప ఉటిగానే ఏదో మీడియాలో చెప్పేసి ప్రజలు ఏదో చప్పట్లు కొట్టాలా, అసలు అదే తాత్కాలిక ఆనందం కోసం మాట్లాడొద్దని చెప్పేసి కూడా మళ్ళీసారి మిమ్మల్ని హెచ్చరించడం జరుగుతుంది.